కాంగ్రెస్ పార్టీతోనే మతసామరస్యం, లౌకికతత్వం సాధ్యపడుతుందని ఆ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు డాక్టర్ టి.కె. విశ్వేశ్వర రెడ్డి అన్నారు. శుక్రవారం రాజమండ్రి మున్సిపల్ కాలనీలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్ జాలా నటరాజ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు కేక్ కట్ చేసి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్టర్ సంధ్యారాణి హాజరై సువార్త సందేశాన్ని అందించారు. ఏ కులాన్ని, ఏ మతాన్ని విమర్శించవద్దని ఆమె హితవు పలికారు. ముందుగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ వర్ధంతి సందర్భంగా 2 నిమిషాలు మౌనం పాటించి ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు టి.కె. విశ్వేశ్వర రెడ్డి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వంలో దేశంలో క్రిస్టియన్లకు, ముస్లింలకు రక్షణ కొరవైందని ఆందోళన వ్యక్తం చేశారు. దేశాన్ని హిందూ దేశంగా మార్చేందుకు ప్రధాని మోడీ ప్రయత్నిస్తున్నాడని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్ని మతాలను, అన్ని కులాలను సమానంగా చూస్తుందని అన్నారు. రాహుల్ గాంధీని దేశ ప్రధానిగా చేసేందుకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నియమించబడ్డ అమర్జహా బేగంను ఘనంగా సన్మానించారు. అలాగే క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న 9 మంది పాస్టర్లకు శాలువా కప్పి మెమోంటో ఇచ్చి సన్మానం చేశారు. ఈ సందర్భంగా పేద మహిళలకు రగ్గులు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలేపల్లి మురళి, మేడపాటి భద్రం దొర, doctor Rajasekhar, doctor Vadiyar, Sugunarao, Ramachandrarao, Chintada Venkateswararao, I Satyanarayana, P Satyanarayanaraju, Srinivas Vadiyar, Saka Pullarao, Leelavathi, SK Jayalalitha, G Yesu, KV Anand Kumar తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఉన్న ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈవేళ క్రిస్టియన్స్ కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, రక్షణ కావాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ ఇవ్వగలదు, ఇంక వేరే ఏ పార్టీ కూడా ఇచ్చే పరిస్థితులు లేదు. నరేంద్ర మోడీ ఎంతసేపు రాముడిని అడ్డెట్టుకుని రాజకీయం చేయాలనే ప్రయత్నం తప్ప నరేంద్ర మోడీ ఈ దేశాన్ని మరి కేవలం హిందూ రాజ్యంగా మార్చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అతను క్రిస్టియన్లు అందరూ కూడా యూరప్ కంట్రీస్కి వెళ్ళిపోవాలట, ముస్లిమ్స్ అందరూ కూడా అరబ్ కంట్రీస్కి, పాకిస్తాన్కి లేకపోతే ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళిపోవాలట. కేవలం హిందువులో ఉండాలి. నిన్న పేపర్లో కూడా వేశారు అమిత్ షా గారు ఇలా మాట్లాడుతూ, ఇది కేవలం హిందూ రాజ్యం మాత్రం. భగత్ సింగ్ కూడా అలా మాట్లాడుతున్నాడు, ఆర్ఎస్ఎస్ ఇది హిందూ రాజ్యం, హిందూ సామ్రాజ్యం, హిందువులే ఉండాలి ఇక్కడ అనే విధంగా మాట్లాడి ఈ క్రిస్టియన్ని, ముస్లింలని అందరినీ కూడా ఈ దేశం నుంచి ప్రారంభాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే అన్ని మతాలకి, అన్ని కులాలకి, అందరికీ కూడా సమాన న్యాయం చేసి అందరినీ కూడా సమానంగా గౌరవించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ప్రపంచం అందరూ కూడా కొనియాడేటువంటి దేవుడు. ప్రజలకు రకరకాలైనటువంటి దేవుళ్ళు, పూజలు, పునస్కారాలు ఉంటాయి.
నాకు ఒకటి నమ్మకం అని చెప్పి చాలామంది చెప్తుంటారు. ఆ కథల కంటే యథార్థ వాక్యం ఒకటి చెప్తాను. నేను 5వ సంవత్సరం కూడా అప్పుడు మొగల్తూరులో ఉంటున్నప్పుడు
మరో పేరైనటువంటి యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని జరుపుకునేటటువంటి ఈ క్రిస్మస్ అనే పండుగ క్రైస్తవులకు అత్యంత విలువైనది, అత్యంత ఆప్యాయత అయినది. ఎందుకొరకంటే నిన్ను హింసించిన వాడిని కూడా క్షమించు అనే భావన కలిగినటువంటి మహనీయులు యేసుక్రీస్తు.